Hi friends, welcome to my channel. Ahobilam ప్రసిద్ధమైన నరసింహ క్షేత్రం ఇది. నరసింహస్వామి క్షేత్రాల ప్రస్తావన రాగానే మొట్టమొదటగా చెప్పుకోదగిన క్షేత్రంగా అహోబిల క్షేత్రం గురించి చెప్తూ ఉంటారు. సముద్ర మట్టానికి 2800 అడుగుల ఎత్తులో ఉన్న అహోబిలము అద్భుతాలకు గుట్ట. ఇది ఎన్నో రహస్యాలకు నిధి. అహోబిల విశేషాలు ఏమిటి అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృతయుగంలో అద్భుత అవతార విశేషము నరసింహ అవతారము. దుష్ట శిక్షణ కోసము, తన భక్తుని అనుగ్రహించడం కోసము ఉగ్ర రూపంలో సగం నరునిగా సగం సింహంగా కలగలిసిన మహా అద్భుత అవతారంగా ఉక్కు స్తంభంలో ఉద్భవించాడు నరసింహుడు. హిరణ్యకశిపుని సంహరించి ముల్లోకాలకు పట్టిన పీడను తొలగించి విముక్తి కలిగించాడు. అహోబిల క్షేత్రంలో వెలిసి నిత్య కళ్యాణ స్వరూపునిగా తేజరిల్లుతూ ఉన్నాడు. శ్రీహరి ప్రతి యుగంలోనూ కూడా అనేక అనుగ్రహాల్లో అనుగ్రహించాడు. మత్స్య, కూర్మ, వరాహ అవతారాల తర్వాత నరసింహ అవతారం దాల్చి హిరణ్యకశిపుని సంహరించి భక్తపరాయణత్వాన్ని చాటాడు. వైకుంఠ ద్వారపాలకులు అయిన జయ విజయుల శాప విమోచనం కోసము భూమిపై తన లీలను ప్రదర్శించాడు. అన్ని అవతారాలలో బాలుడిగా అనేక మహిమలు చాటి వర్ధిల్లిన శ్రీహరి నరసింహ అవతారంలో మాత్రము స్తంభోద్భవం ద్వారా రాక్షస సంహారం చేసి భక్త ప్రహ్లాదను ముజ్జగాలను కాపాడి అహోబిలంలో కొలువయ్యి పూజలందుకుంటూ ఉన్నాడు. అయితే ఆలయ విశేషాలు మరికొన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. తన భక్తుడైన ప్రహ్లాదుని స్తుతి మేరకు శాంతించిన నరసింహుడు చెంచులక్ష్మి, అమృతవల్లి అమ్మవార్లతో కూడి అహోబిలంలో దిగువ ఎగువ గిరులపైన నెలకొని అర్చనాదులు స్వీకరిస్తూ వచ్చేవారిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రతాపరుద్రుడు అనే శివభక్త రాజు పుణ్యక్షేత్రాల సందర్శనలో భాగంగా శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించాక అహోబిలం వచ్చాడు. తన దైనందిక కైంకర్యాలలో నిత్యం కూడా సూర్యోదయానికి ముందే శివలింగాన్ని బంగారు పూతతో తయారు చేసి అర్చించడము అన్నది ఆనవాయితీ. అదే క్రమంలో ప్రతాపరుద్రుడు అహోబిలంలో కూడా శివలింగాన్ని ఏర్పాటు చేసి పూజ చేసే ప్రయత్నంలో శివలింగ ఆకారానికి బదులు నరసింహ ఆకారం గోచరించిందట. ఆ వింత చర్యకు సంభ్రమాచర్యానికి లోనైన ప్రతాపరుద్రరాజు లక్ష్మీ నరసింహ ఆలయాన్ని స్వామి స్వయంభూగా ఆయన చేతులలో వెలిసిన స్వామిని సేవించినట్లుగా మనకి ఇక్కడ శిలాశాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. కృతయుగం నుంచి కూడా ఈ ఆలయ ప్రస్తావన అనేది ఉంది. పూర్తిగా రాయి నిర్మాణంతో కూడినది ఈ ఆలయం. 14, 15 శతాబ్దాలలో తురుష్కులు ఈ ఆలయాన్ని అచ్చామూర్తిని ధ్వంసం చేశారు. మళ్లీ శ్రీవారి ఆశీస్సులతో రంగరాయలు తురుష్కులతో భీకరమైన పోరు జరిపి విజయం సాధించారు. ఈ స్వామివారి ప్రాశస్త్యం చెరిగిపోకూడదు అని ఇంకా ఏ దండయాత్రలోనూ కూడా మరెవ్వరూ ఈ ఆలయం పైన దాడి చేసి ధ్వంసం కాకుండా ఉండేలాగా అతి ఎత్తైన ప్రాకారాలను నిర్మించి ఇవ్వడం జరిగింది. తురుష్కులపై తన విజయ చిహ్నంగా అహోబిలంలో విజయస్తూపాన్ని నిర్మించారు. రావణాసురుడు సీతమ్మవారిని అపహరించిన తర్వాత సీతాదేవిని వెతుకుతూ అహోబిల మార్గంలో వెళ్తూ శ్రీరామచంద్రుడు ఈ ఆలయాన్ని దర్శించి పంచామృతాలతో అభిషేకం చేసినట్లుగా మనకు ఆధారాలు చెప్తూ ఉన్నాయి.
అహోబిల ఆలయము ఎత్తైన ప్రాకారాలు, ఆలయ చరిత్రను వివరించే శిలాశాసనాలతో ఉండి ఔరా అనిపిస్తుంది. విశాలమైన ప్రాంగణము, ప్రతి స్తంభం పైన కూడా నవనరసింహ మూర్తులు, రంగమండపము, ముఖమండపము, కళ్యాణ వేదిక, ధ్వజస్తంభము, ఇలా అణువణువు కూడా అద్భుతమైన శిల్పకళా వైభవంతో విరాజిల్లుతూ ఉంది అహోబిల ఆలయము. ఈ క్షేత్రం సముద్ర మట్టానికి 2000 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడి భవనాశిని నదిని చాలా విశేషమైనది. లక్ష్మీ నరసింహుని పాదపద్మములను అభిషేకించేందుకే గగనగంగ భూమికి భవనాశినిగా వచ్చింది. బ్రహ్మాండ పురాణంలో ఈ క్షేత్ర మహత్యాన్ని వివరించారు. మహావిష్ణువు ఉగ్ర నరసింహునిగా స్తంభం నుంచి ఉద్భవించినట్లుగా చాటి చెప్పే స్తంభాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. బ్రహ్మాండ పురాణం అంతర్గతంలో వ్యాస మహర్షి 10 అధ్యాయాలు 1046 శ్లోకాలతో అహోబిల ప్రాశస్త్యం గురించి వర్ణించారు. లక్ష్మీ నరసింహస్వామి శాంతమూర్తి అయి వెలిసిన క్షేత్రం ఇది. హిరణ్యకశిపుని సంహరించి వికటాటాసం చేస్తూ అహోబిల కొండల్లో తిరుగుతూ 9 ప్రదేశాలలో వివిధ రూపాలలో స్వామి వెలిశారు అని అంటారు. వరాహ నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, అహోబిల నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, మాలోల నరసింహస్వామి, కారంజ నరసింహస్వామి, భార్గవ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, ఛత్రవడ నరసింహస్వామి, పావన నరసింహస్వామి, ఇలా 9 రూపాల్లో కూడా వ్యక్తమయ్యి అనుగ్రహాన్ని అందిస్తున్నాడు నరసింహస్వామి. ఇక్కడి నవనరసింహమూర్తులు నవగ్రహాలను శాసించి మానవుల దోషాలను తొలగించి మహిమాన్వితమైన దైవాలుగా ప్రసిద్ధి చెందాయి. ఒక్కో నరసింహమూర్తికి ఒక్కో పురాణ గాథ ఉంది. అందుకే నవగ్రహ దోషాల నివారణకై క్షేత్రాన్ని చెప్తూ ఉంటారు. ఎగువ అహోబిలము, దిగువ అహోబిలంగా విరాజిల్లుతూ ఉన్న ఈ పరమ పావనమైన స్వయంభూ నరసింహ క్షేత్రము ఆదిశేషుడు తానే గిరుళ్లుగా మారి కొలువై ఉన్నట్లుగా గోచరిస్తుంది. ఎటు చూసినా గాని ఎత్తైన వృక్షాలు, చుట్టూ పచ్చదనము, ఔషధ వృక్షాల నుంచి వీచే గాలి ఇక్కడ అన్నీ కూడా ఆహ్లాదాన్ని అందిస్తాయి. ఈ ఆలయము రెండు కొండల మధ్యన మలిచినట్లుగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ క్షేత్రానికి నిధి, నగరి అన్న పేర్లు కూడా ఉన్నాయి. తమిళులు ఈ క్షేత్రాన్ని సింగవేలు కుండ్రంగా పిలుచుకుంటారు. ఇక్కడ ప్రధాన ఆలయంతో పాటు ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ రామానుజాచార్యుల వారు కూడా దర్శనమిస్తారు. ఇక్కడ పన్నిద్దరు ఆళ్వార్లకు నిత్య పూజలు కూడా జరుపుతారు. అహోబిల ఆలయంలో ప్రతి స్తంభం పైన కూడా అద్భుతమైన కళాకృతులు, నగిసీలు మనోహరంగా చెక్కబడి ఉంటాయి. సింహాకృతులు, గజరూపాలు, నవనారసింహ మూర్తులు చెక్కిన తీరు ఎంతో అద్భుతంగా ఉంటుంది. భారతీయ శిల్పుల నైపుణ్యానికి జై కొట్టవలసిందే. ప్రధాన ఆలయంలో ప్రహ్లాద వరద నరసింహుడు దేవేరితో కొలువయ్యి శాంతమూర్తిగా భక్తులకు అభయాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. వివిధ స్వర్ణాభరణాలతో, పుష్పమాలికలతో స్వామి అమ్మవార్లు ఉత్సవమూర్తులు శోభాయమానంగా తేజరిల్లుతూ ఉంటారు. అమృతవల్లి, శ్రీదేవి, భూదేవి అమ్మవార్లకు నిత్య పూజలు, కైంకర్యాలు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ఈ క్షేత్రానికి తాక్షాద్రి అన్న పేరు కూడా ఉంది. త్రాక్షుడు అంటే గరుత్మంతుడు. గరుత్మంతుడు ఘోర తపస్సు చేయగా నరసింహస్వామి దర్శనమై ప్రత్యక్షమయ్యాడు. కావున ఈ క్షేత్రానికి తాక్షాద్రి గరుడాద్రి, వేదాద్రి, అహోబిలము, అహోబలము, సింగవేల్కుండ్రము, వీరక్షేత్రం అన్న పేర్లు కూడా ఉన్నాయి. అనేక పురాణాలలో ఈ క్షేత్ర మహాత్మ్యం వివరించబడి ఉంది. దేవతలు నరసింహస్వామి ఉగ్రరూపాన్ని చూసి అహో వీర్యము, అహో శౌర్యము, అహోబాహు పరాపర నారసింహమని కీర్తించారు. సమున్నతమైన రాజగోపురము పంచకలశయుక్తంగా ధీర గంభీరంగా గోచరిస్తుంది. విశాలమైన మండపాలతో, ఆలయ ప్రాకారాలతో, కుడ్యాలతో మనసును ఎంతగానో రంజింపజేస్తుంది. ఉగ్ర నరసింహస్వామి దర్శన భాగ్యం తరువాత చెంచులక్ష్మి అమ్మవారి దర్శనాన్ని పొంది తన్మయభరితులు అవుతారు భక్తులు. ప్రహ్లాద వరదుడిగా కృతయుగంలో అవతరించి ఈ కలియుగంలో కూడా తన యొక్క లీలా వైభవంతో సకల జీవులను అనుగ్రహిస్తూ ఉన్న అహోబిల నరసింహస్వామికి విశేషమైన పూజలు, వార్షిక బ్రహ్మోత్సవాలు ఎంతో మంచిగా నిర్వహిస్తారు. ఆలయ దర్శన వేళలు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు స్వామివారిని దర్శించుకునే భాగ్యం ఉంటుంది. విశేషమైన సమయాలలో దర్శన వేళలను కూడా పొడిగిస్తారు. ఇక్కడి అన్నదానము ఎంతో విశేషమైనది. పితృదేవతల ప్రీతికి ఇక్కడ అన్నదానానికి విరాళాలు ఇస్తూ ఉంటారు భక్తులు. దేవస్థాన వసతి గృహాలు, ప్రైవేటు వసతి సౌకర్యాలు ఇక్కడ అందుబాటులోనే ఉన్నాయి. ఇక్కడికి చేరుకోవాలి అంటే హైదరాబాద్ నుంచి కర్నూలు, నంద్యాల మీదుగా ఆలగడ్డ ప్రాంతానికి చేరుకుని అక్కడి నుంచి అహోబిలం చేరుకోవచ్చు. విజయవాడ నుంచి నంద్యాలకు రైలు, బస్సు మార్గాలు కూడా ఉన్నాయి. తమిళనాడు నుంచి అయితే తిరుపతి, కడప, ఆలగడ్డ మీదుగా అక్కడ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న అహోబిల క్షేత్రానికి చేరుకోవచ్చు. ఓం శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఏ నమః. ఇవి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్ర విశేషాలు. ఓకే, మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.